హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ పంచలోహం కలెక్షన్స్ అండి. కొత్త స్టాక్ వచ్చేసింది. నేను యాక్చువల్గా ఈ స్టాక్ కొత్త వీడియో షేర్ చేద్దామని లేట్ అయిపోయింది వీడియో అనమాట స్టాక్ తెచ్చేసరికి. సో ఎంత బాగున్నాయండి కలెక్షన్స్ కూడా, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీలైతే ఈ వీడియోలో అన్నీ చూపిస్తాను, లేదు అంటే కొన్ని చూపిస్తానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతే కనుక కొన్ని మళ్ళీ రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇదైతే చాలా బాగుందండి. మంచి లక్ష్మీ నల్లపూసలు అనమాట. లక్ష్మీదేవి సైడ్ వచ్చేసి మనకి గజాలు వస్తాయి. ప్లెయిన్ డాలర్ అండి, ప్యూర్ పంచలోహము విత్ మనకి కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయండి. బరువు కూడా ఉంది డాలర్, చక్కగా మంచి వెయిట్ అనిపిస్తుంది. అండ్ లైఫ్ టైం గ్యారంటీ అండి డాలర్ అయితే. అండ్ నల్లపూసల విషయానికి వచ్చేస్తే కనుక మనకి సీ కటింగ్ బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్తో మనకి ఇలా 2 లైన్స్ అయితే మేక్ చేయించాము. జస్ట్ రెడీ చేయించుకొని తెప్పించుకున్నాను. 30 ఇంచెస్ లెంత్ ఉంటుందండి సింపుల్గా. అండ్ మీరు ఒక 2-3 రోజులు వాడేయండి. వాడేసిన తర్వాత మీకు ఇదంతా కూడా ఫ్రీ మూవింగ్ అయిపోతుంది. ఓకేనా? సో తీగ కూడా మనకి పంచలోహం కట్టు తీగ అండి, కట్టు తీగ కాదు, పంచలోహం తీగ, చాలా స్టిఫ్గా ఉంటుందన్నమాట. 2-3 రోజులు వాడేస్తే ఏంటంటే మీకు మొత్తం కూడా ఫ్రీ మూవింగ్ అయిపోతుంది. రెండు వరుసలు సింపుల్గా అసలు చూడండి ఎంత బాగున్నాయో, మనకి గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందన్నమాట. అండ్ that 30 inches లెంత్లో వస్తుంది. అండ్ మీకైతే చాలా రీజనబుల్లో ఇస్తున్నానండి. ఈ డిజైన్స్ మీకు ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వదు. మీరు ఎంత చూసుకోండి, ఎంత సెర్చ్ చేసుకోండి, ఎక్కడా కూడా మ్యాక్సిమం మ్యాచ్ అవ్వకుండా మనం చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే తెప్పిస్తున్నానండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మన ఛానల్ని డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. ఓకేనా? సో ఇదేం లేదండి, జస్ట్ మనం ఈ హుక్ అనేది ఇటు పెట్టేస్తే సరిపోతుంది. కొంచెం తిరగా మరగా వచ్చేస్తుంది అనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. అంటే 2 సైడ్స్ కూడా ఒకటే డిజైన్ వస్తుంది కదా. ఇప్పుడే రెడీ అయ్యి వచ్చిందండి, అందుకే కొంచెం స్టిఫ్నెస్ ఉంది. మనము 2-3 రోజులు వాడేస్తే కనుక ఫ్రీ మూవింగ్ అయిపోతుంది. 30 ఇంచ్ లెంత్లో ఎంత బాగుందో అండి నల్లపూసలు. ఇంకా గోల్డ్ కూడా సరిపోదు, ఇంకా గోల్డ్లో అవసరం లేదండి, డెఫినెట్లీ చెప్తున్నాను. నా మోటివ్ ఒకటేనండి, స్ఫూర్తి కలెక్షన్స్ అనేది ఒక బ్రాండ్గా తెచ్చుకోవాలి. మనీ కాదు కానీ అండి, ఒక స్పెషాలిటీ అనేది మార్కెట్లో, జ్యువెలరీ మార్కెట్లో క్రియేట్ చేయాలి అనేది మటుకు డెఫినెట్గా ఒక యుద్ధంలాగా తీసుకున్నాను. నిజంగా అండి, కస్టమైజేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా యూనిక్గా ట్రై చేస్తున్నాను. అండ్ మీరు కూడా సపోర్ట్ చేయండి. ఆఫ్లైన్ కూడా ఉంది, Guntur SVN colony 6th line, JKC college road. ఓకేనా? వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్ అండి. గుడి ఎదురు స్ట్రైట్ వచ్చేస్తే మీకు ఎన్టీఆర్ బొమ్మ కూడా ఉంటుంది. సో ఎన్టీఆర్ బొమ్మ స్ట్రైట్ ఎదురు వచ్చేయండి, కరెక్ట్గా మన కళ్ళ ఎదురు ఎన్టీఆర్ బొమ్మ దగ్గర నిలబడి ఎదురు కళ్ళ ఎదురు చూస్తే ఆ లైన్లోకి వచ్చేస్తే మన అపార్ట్మెంట్ ఉంటుంది. ఓకేనా? So Vijayasai elite apartment first floor అండి. రావాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 లోపు మాత్రమేనండి. మరి 6 అంటే 7కి వచ్చేస్తున్నారు, 8కి వచ్చేస్తున్నారు, 5 లోపు మాత్రమే ప్లాన్ చేసుకొని రండి. ఓకేనా? సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇది ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్తో సహా. స్క్రీన్ మీద watsapp నెంబర్ ఉంటుంది 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 850 rupees free shipping.
చాలా బాగుంటుందండి. నిజంగా గోల్డ్ అంటే గోల్డ్ అనమాట. గోల్డ్ పీస్ ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింగ్ చేసేయండి. 850 rupees free shipping. Price పెట్టినప్పుడు, ఎందుకంటే అది లైటింగ్ పడుతుంది కాబట్టి డల్ అయిపోతుంది ఇది. ప్రైస్ పెట్టినప్పుడు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ లాగేసేసుకోండి. 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంది నల్ల పూసలు అండ్ డాలర్ అయితే అల్టిమేట్ అండి. ప్యూర్ పంచలోహం అనమాట. ముద్ద డిజైన్ అంటారు చూసారా, సో ఆ డిజైన్లో వచ్చేస్తుంది. అండ్ లైఫ్ టైం గ్యారంటీ అండి డాలర్ అయితే. చైన్ కూడా మనకి ఇదంతా నల్లబడే ఛాన్స్ ఏమీ ఉండదు. రెగ్యులర్గా యూస్ చేసినా కానీ హాట్ వాటర్ అది తగలకుండా మెయింటైన్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు 1 ఇయర్ గ్యారంటీ వస్తుంది. అండ్ పాలిష్ కూడా చేయించుకోవచ్చు ఎన్నిసార్లు అయినా, చాలా బాగుంటుంది. జస్ట్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ చూపించాను కదా, సో అట్లా మీరు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని watsappకి పింగ్ చేసేయండి. ఓకేనా? మనకి Instagram కూడా ఉంది, spurthy latest collections same నేమ్తో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది అల్టిమేట్ అండి, అసలు చాలా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్యాటర్నే, బట్ డాలర్ అయితే చూడండి ఎంత బాగుందో. డైమండ్ రిప్లికా అనమాట. డాలర్ అనేది ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకోండి, సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహం డాలర్. ఫ్లవర్స్ చూసుకోవచ్చు ఎంత బాగున్నాయోనండి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సీ కటింగ్ బాల్స్ వచ్చేస్తాయి. ఇది లెంత్ వచ్చేసి మనకి 30 ఇంచెస్ వస్తుంది. 30 ఇంచ్ ఉంటుందండి, ఆల్మోస్ట్ 30 ఇంచ్ లోపు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మనకి ఆల్మోస్ట్ 1 గ్రామ్లో ఉన్న ప్రైజెస్కే వచ్చేస్తున్నాయండి. ఓకేనా, 1 గ్రామ్లో ఉన్న ప్రైజెస్కే మనకి పంచలోహాలు వస్తున్నాయి. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, మనం డైరెక్ట్గా ఎవరితోనూ డీల్ అవ్వము, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచే డీల్ చేస్తాము. అందుకే మీకు ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ అయితే ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. 8143268921 watsapp enquiry number అండి. విత్ ఇన్ 1 వీక్లో డెలివరీ అవుతుంది, ఏదైనా కొరియర్ ఇష్యూ ఉంటే తప్ప. ఓకేనా? So 750 rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only 750 free shipping. Okay, ఇంకా మంచి మంచి డిజైన్స్ రాబోతున్నాయండి. స్టే ట్యూన్ అండి, మన ఛానల్ అస్సలు మిస్ చేసుకోవద్దు. డైలీ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఆల్రెడీ ఇది నేను షార్ట్ వీడియో పెట్టానండి, రెండు వరుసల గుండ్లమాల ఎంత బాగుందోనండి. సో మనకి ఇవి పంచలోహము లైట్ వెయిట్లో సీ కటింగ్ బాల్స్ ఉంటాయి కదా, సేమ్ కంప్లీట్ బాల్స్తోనే రెండు వరుసలు అడుగుతున్నారు, సింపుల్గా కావాలి అని చెప్పేసి అందులో చేయించానండి. 850 రూపీస్ పడుతుంది. ఎంత బాగుంటుంది. ఇట్లా డాలర్ వచ్చేసి మనకి సైడ్ పికాక్ డాలర్ వస్తుంది అనమాట. ఓకేనా? లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ 28 ఇంచ్ ఉంటుందండి. లాంగ్ లెంత్ ఉంటుంది, లాంగ్ లెంతే ఉంటుంది. మీరు పైనుంచి వేసుకున్నా కానీ లాంగ్ లెంత్ ఉంటుంది. కంప్లీట్గా చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది అండ్ గోల్డ్ లుక్ ఉంటుంది. పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. డైలీ యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఓకే, సో డైలీ యూస్ చేసుకుంటే ఏంటంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి పాటించాలి. రిస్ట్రిక్షన్స్ మీన్స్ మెయింటెన్స్ కండిషన్స్ అనేవి పాటించాలి. ఓకే, అప్పుడప్పుడు వేసుకుంటే కనుక ఏం లేదు, మీరు వేసుకున్నారు తీసేసిన తర్వాత మీరు టిష్యూ పేపర్తో కానీ కాటన్తో కానీ లేదంటే ఒక మెత్తటి క్లాత్తో కానీ తుడిచేసుకొని, ఏది అందుబాటులో ఉంటే అది ఆ చెమట తుడిచేసుకొని మళ్ళీ బాక్స్లో స్టోర్ చేసుకోండి. మళ్ళీ అలాగే కొత్త దానిలా మెరిసిపోతుంది. అండ్ ఇంకొక ఆప్షన్ కూడా అదే ఉంది, చిన్న టిప్ ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో పడేయండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కొంచెం కాస్ట్లీ ఐటము, ఇది బాగుంది, నల్లపడితే మనం సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటాము నచ్చిన వాటిని. అటువంటివి ఏంటంటే మీరు యూజ్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో వేసేసేసుకోండి. కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ ఉండాలి. ఉంటేనే డీప్ ఫ్రిడ్జ్లో వేసుకుంటే ఏంటంటే ఆ షైనింగ్ అనేది అలాగే ఉంటుంది, ఇంకా షైనీగా ఉంటుంది అనమాట. మనం తీసి మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత అట్లా తీసి మళ్ళీ కొత్త దానిలాగా మెరుస్తూ ఉంటుంది, డల్ అవ్వదు పాలిష్ అనేది. అదొక టిప్ కూడా పాటించండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 850 ఫ్రీ షిప్పింగ్. గుండ్లమాల 850 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంటుంది అసలు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్ పింక్ చేయండి. మంచి బ్యూటిఫుల్ ఇవి వచ్చేసి మనకి అమెరికన్ సీజర్స్ అండి. పంచలోహంలో సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో చేయించాము. డాలర్ అనేది సూపర్గా ఉంటుంది. Own customization, own manufacturing, own polish అండి. ఇంకా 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 మంచి మంచి కలెక్షన్స్ అయితే యూనిక్ కలెక్షన్స్ అనేవి ప్లాన్ చేస్తున్నాను. ఎక్కడ మీకు టచ్ అవ్వనివి, ఎవరి దగ్గర ఉండనివి చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే ప్లాన్ చేస్తున్నాను. అస్సలు మిస్ అవ్వద్దు, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. 850 rupees free shipping. Okay, ఇప్పుడు చూపించిన 3 డిజైన్స్ అయితే అల్టిమేట్ అండి. ఇంకొకటి చూపిస్తాను మీకు ఎక్స్ట్రాడినరీ. ఇది గోల్డ్లో చేయించుకొని తెచ్చారా మేడం అంటారు మీరైతే, అంతా బాగుంది. బట్ ఏంటంటే ఈసారి నేను స్క్రూ బ్యాక్ చేయించలేదండి, ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, కొంచెం వాళ్ళని రిక్వెస్ట్ చేసి పుషర్స్ పెట్టించాను. పుషర్స్ ఏంటంటే ప్రెస్సింగ్కి బాగుంటాయి, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఓకేనా, ఇది నేను పంచలోహంలో చేయించానండి. ఎంత బాగుందో అసలు, నిజంగా గోల్డేనండి. Life time guarantee, life time guarantee piece అండి. బట్ కాస్ట్ పడుతుంది, బాగా పడుతుంది కాస్ట్. 2890 ఫ్రీ షిప్పింగ్ అండి. 2890 ఫ్రీ షిప్పింగ్. బట్ ఇదైతే శాంపిల్ పీస్ తెప్పించానండి. 2 కాస్ట్ ఉంది. ఎవరికైనా నచ్చితేనే మళ్ళీ తెప్పిద్దాము అని చెప్పేసి, ప్రీ ఆర్డర్స్ తీసుకుందాము అని చెప్పేసి. ప్రీ ఆర్డర్ అయినా మీకు 1 డేలో డెలివరీ చేస్తాను, విత్ ఇన్ 1 డేలో డెలివరీ చేస్తాను. ఓకేనా. సో చూడండి, అసలు నిజంగా గోల్డ్ షాప్లోకి వెళ్ళి తెచ్చుకున్నట్లే ఉందండి, అంత బాగుంది. ఇది కూడా న్యూ ప్యాటర్న్ అనమాట. ఇట్లా మనకి మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా రూబీ అండ్ వైట్ స్టోన్స్ చూడండి ఎంత బాగున్నాయో. స్టోన్స్ గమనించారా? స్టోన్ క్వాలిటీ ఇక్కడ కూడా అండి, పింక్ స్టోన్స్తో వచ్చేస్తుంది. డిజైన్ అంతా చూడండి, మిల్లీగ్రామ్ గోల్డ్ కాదండి ఇది, ప్యూర్ పంచలోహం. 5 మెటల్తో చేయించుకొని మనము పాలిష్ చేయించుకున్న మెటీరియల్ అనమాట ఇది. ఓకేనా. సో ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా భారతీ చైన్ ఇచ్చేసామండి. భారతీ చైన్ ఇచ్చేసి మళ్ళీ దీనికి ఒక 4-5 లింక్స్ కూడా అటాచ్ చేయించాము. కంప్లీట్గా మన ఐడియానండి, కంప్లీట్గా మన ఐడియానే. ఓకేనా. సో ఎంత బాగుందో చూడండి. అలా అని ప్రతిదీ కస్టమైజేషన్ చేస్తారా, కస్టమైజేషన్ చేస్తారా అని కాదండి, ఎందుకంటే ఇవి మేము క్వాంటిటీలో తెప్పించుకుంటాము. ఆర్డర్స్ ఇచ్చి ఒక 20 రోజులు, నెల రోజులు, 2 నెలలు ఆగిన రోజులు కూడా ఉన్నాయి. ఒక డాలర్ అయితే పగడాలకి పెట్టిన డాలరు ఎంతమంది అడిగారో, ఎంతమంది వెండర్స్ని కాంటాక్ట్ అయ్యానో అది అసలు పాసిబుల్ అవ్వలేదు. ఇంకా దాని మీద నేను సెర్చ్ చేస్తూనే ఉన్నాను ఆ డాలర్ కోసం. ఒక 200 పీసులైనా తెప్పించాలని, దొరకట్లేదు అనమాట. ఆ డై దొరకట్లేదు. ఓకేనా.
సో అంత స్ట్రగుల్ అవుతామండి మేము డిజైన్స్ గ్యాదర్ చేసుకోవడానికి, ఈజీ అయితే కాదు. ఓకేనా? సో ఇవి ఇయర్ రింగ్స్ అండి. చెప్పాను కదా మీకు పుషర్ వస్తుందండి, బ్యాక్ సైడ్ అనేది పుషర్ వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ప్యూర్లీ మనకి పంచలోహం మీద 1 గ్రామ్ గోల్డ్ పాలిష్ చేసామండి, మైక్రో పాలిష్, పంచలోహం మీద మైక్రో పాలిష్ అండి. స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు, ప్యూర్లీ పంచలోహం, ప్యూర్లీ పంచలోహం అండి. ఎంత బాగుందో. అండ్ ఇవి కూడా చూడండి, ఎంత మామూలుగా అయితే మనకి సన్నగా పుల్లల్లాగా వస్తాయి, అలా ఇవ్వలేదు, మనము సీలలాగా ఇచ్చేసి దీనికి ఏంటంటే ఇలా పెట్టించేసాము. ఓకేనా? సో చాలా చాలా బాగుందండి, అసలు సూపర్గా ఉంటుంది. ఇంకా గోల్డ్, మనం గోల్డ్ తెచ్చుకున్నామా అని అనుకుంటాం, అంత బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 2890 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసుకొని. 8143268921 is the WhatsApp enquiry number. Life time guarantee set అండి. నిజంగా చెప్తున్నానండి, ఎంత బాగుందో అసలు. పట్టుకుంటే నాకే అసలు ఆశ్చర్యంగా ఉంది, ఎంత షైనీ ఉంది, గోల్డ్ లాగా సూపర్గా ఉంది. లాంగ్ లెంత్ హారం. డిజైన్ కూడా చాలా క్లాసీగా సెలెక్ట్ చేశానండి. చాలా డిజైన్లు ఉన్నాయి, బట్ ఎంత క్లాసీ అంటే ఈ డిజైన్ స్పెషల్ డిజైన్ అనమాట. లెంత్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 28 ఇంచ్ ఉంటుంది. అంటే ఇది నెక్ వరకు కవర్ అయిపోతుంది. చూడండి, మీకు స్పెషల్గా గోల్డ్కి ఎలా ఉందో అలా చేయించాను చూడండి. ఇక్కడ ఇది చూడండి అసలు ఎలా ఉందో, అసలు గోల్డ్ అనే అనుకుంటారు, అంత బాగుంది. ఇక్కడ హుక్ పార్ట్ కూడా చూసేయండి ఎంత బాగుందో. ఓకే, సో అస్సలు మిస్ చేసుకోవద్దు. 2890 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇంకా కాస్ట్ ఉంటుందండి. యాక్చువల్గా ఇది మనకి ఐటమ్ డిమాండ్ పెట్టి పెడితే కనుక 4000 పడుతుందండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఐటమ్ డిమాండ్గా ఉంది అనుకుంటే 4000 పడుతుంది. బట్ మనకు అంత ఆశ లేదండి. నార్మల్ మనకి 1 గ్రామ్ హారాలకి వాటికి వచ్చిన కాస్టే ఇచ్చేస్తున్నాను నేను. ఓకేనా? 2890 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నేను ప్రైస్ పెట్టేస్తాను, బట్ ఎక్కువసేపు ఉంచట్లేదు ప్రైస్, ఈ లైటింగ్ డల్ అయిపోతుంది. 2890 free shipping. నచ్చినట్లయితే ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, 1 మినిట్. ఓకే, చూడటానికైతే ఇలా చూసేసుకోండి. ప్రైస్ పెట్టినప్పుడు ప్రైస్తో తీసేసుకోండి నచ్చినట్లయితే. 2890 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే పింక్ చేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇంకొకటండి, మీకు పంచలోహంలో కాసుల పేరు ఎంతమంది అడిగారోనండి. ప్లెయిన్ పంచలోహంలో కాసుల పేర్లు కావాలి, కాసుల పేర్లు కావాలి అని లాంగు షార్ట్ రెండు తెప్పించాను. అమ్మవారికి వేసుకోవాలి అనుకున్నా, మీరు వేసుకోవాలి అనుకున్నా. ఇంకా చూడండి, ఇది మనకి 1 గ్రామ్లో లాగా రేకులు వచ్చినట్టుగా ఉండదండి. చూడండి ఆ థిక్నెస్ చూడండి. ఎవ్రీథింగ్ మనము చాలా జాగ్రత్తగా ఒకటికి 10 సార్లు ఫోటోలు పెట్టించుకొని, ఇది ఈ క్వాలిటీ ఎలా ఉంది, పాలిష్ ఎలా ఉంది, పాలిష్ కూడా అసలు ఏమాత్రం క్వాలిటీ తగ్గమండి. పాలిష్ కూడా హై క్వాలిటీ పాలిష్ ఇస్తాము. ఎంత థిక్నెస్ ఉందో చూడండి. దీనికి దీనికి కూడా గ్యాప్ రాకుండా చాలా దగ్గర దగ్గరగా వేయించాము. లక్ష్మీ అమ్మవారి కాసుల మాలలు ఎంత బాగుందో అసలు. షార్ట్ లాంగ్ రెండు తీసుకోవాలి, విడివిడిగా కూడా ఇస్తాను. బట్ కాంబో లాగా తీసుకుంటే ఆఫర్ అయితే ఇస్తానండి. అమ్మవారికి వేస్తే కనుక అసలు ప్యూర్ పంచలోహం అండి, గోల్డ్ సరిపోదు, అంత బాగుంది అసలు సెట్.
సో ఓన్లీ మనకి షార్ట్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుందండి. లాంగ్ వచ్చేసరికి 1300 పడుతుంది. ఓకేనా? బరువు కూడా ఉంటుందండి చక్కగా మనకి, చూసారా మీరు, బరువు కూడా ఉంటుంది, బరువు కూడా ఉంది. బరువు అంటే మరీ మనకి కేజీలు కేజీలు ఉండదండి, ఐటమ్కి తగ్గట్టుగా బరువు ఉంది. పంచలోహం కాబట్టి బరువు ఉంది, చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి లాంగ్ వచ్చేసి 1350 పడుతుందండి, షార్ట్ వచ్చేసి 850 పడుతుంది. అప్పుడు ఎప్పుడో పెట్టానండి నేను ఒకటి కాసుల మాల, ఇప్పటికీ ఎంతమంది అడుగుతున్నారో, నేను ట్రై చేశాను, ఇప్పటికి పాసిబుల్ అయింది. షార్ట్ వచ్చేసి 850 రూపీస్ అండి. షార్ట్ లాంగు రెండు తీసుకుంటే 100 రూపీస్ తగ్గుతుంది. షార్ట్ లాంగు రెండు తీసుకుంటే 100 రూపీస్ తగ్గుతుంది. 850 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 850 free shipping. And ఇందులోనే లాంగ్ కావాలి అనుకున్న వాళ్ళు లాంగ్ కూడా తీసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది అసలు, ఎక్సలెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది లాంగ్ అండి, విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. బ్యాక్ చైన్ కూడా చూడండి ఎంత పెద్దది ఇచ్చారు, రెండు బ్యాక్ చైన్లు అంత ఉంది ఒక బ్యాక్ చైన్. చాలా బాగుంటుంది అసలు, సూపర్గా ఉంటుంది. 1350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1350 free shipping. 1350 free shipping అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 1350 free shipping. రెండు తీసుకుంటే కనుక మీకు ప్రైస్ తగ్గుతుందండి. దీని మీద 50 తగ్గుతుంది, దాని మీద 50 తగ్గుతుంది. అంటే 800 1300 2 1కి వచ్చేస్తుంది. 2 2ది 2 1కి వచ్చేస్తుందండి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్ వీడియోస్ కూడా వస్తాయండి. ఈ మధ్య కొంచెం ఆఫ్లైన్ బిజీగా ఉండి ఆఫ్టర్నూన్ సెక్షన్ వీడియోస్ లేట్ అయిపోతున్నాయని చెప్పేసి అప్లోడ్ చేయట్లేదు. సో స్టే ట్యూన్ అండి, మన కలెక్షన్స్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో. Thank you.